అంజీ సినిమాలో రక్షణాగణంలో ఉండేటువంటి శూలం ఆకృతి. అలాగే డోలేశ్వర్ అనే మందిరంలో అద్భుతమైనటువంటి శివలింగాలతో అద్భుతమైనటువంటి దర్శనాలు. కాఠ్మాండు సైట్ సీన్లో భాగంగా భక్తాపూర్ దర్బార్ దివ్యమైనటువంటి మందిరాలతో కోటలతో అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నది జనక్పూర్ దగ్గరగా ఉన్నటువంటి జనక్ మహాలు. అలాగే ఇక్కడ సీతారాములకి వివాహం జరిగినటువంటి కళ్యాణ మండపము, ఇవన్నీ కూడా దర్శించవచ్చు. అలాగే ఇక్కడ శాలిగ్రామాలతో కూడినటువంటి మందిరము అన్నీ కూడా చూపించడం జరుగుతున్నది. జై కాశీ. కాఠ్మాండుకి దగ్గరగా ఉన్నటువంటి డోలేశ్వర్ మహాదేవ్ కేదార్నాథ్కి అనుసంధానంగా ఉంటుంది ఈ మందిరం అనేది. మనకి కేదార్నాథ్ అయితే నడుము కింద భాగం అయితే, అలాగే ఇది తల భాగంగా ప్రసిద్ధి చెందినటువంటిది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం పైన కూడా చూడొచ్చు, ఆ జటాధారం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మందిరంలో కొన్ని వందల శివలింగాలు ప్రతిష్టాపన అనేవి జరిగాయి, అవి కూడా దర్శించవచ్చు చక్కగా. అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ప్రదేశం, చక్కని జలధారులతో అద్భుతంగా ప్రవహిస్తూ ఉన్నటువంటి ప్రాంతం. చక్కగా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. ఈ సమయంలో పచ్చని వాతావరణంలో దివ్య దర్శనాలకి వెళ్ళడం జరిగింది నేపాల్లో. నేపాల్లో కూడా దర్శనాలన్నీ కూడా ఇంకా ముగించుకునేటువంటి సమయం కూడా దగ్గరలోనే ఉంది. ఎందుకంటే మన రేపటికి జనక్పూర్ యొక్క దర్శనం చేసుకొని మొత్తం కూడా ఈ యొక్క యాత్ర అనేది ముగించడం జరుగుతున్నది. జనక్పూర్ సీతాదేవి యొక్క జన్మస్థానం దర్శనం చేసుకొని ఇక్కడ చూడొచ్చు, ఎన్నో రకాలైనటువంటి యంత్రాలు కూడా ఉన్నాయి. మన హిందూ ధర్మాన్ని అద్భుతంగా పాటిస్తున్నటువంటి భూభాగము నేపాల్ అనేది. ఇక్కడ చూడొచ్చు పురాతనమైనటువంటి కట్టడాలు, నాలుగు వందల సంవత్సరాల కిందట కట్టినటువంటి కట్టడం ఇది. ఇక్కడ దొరికేటువంటి కర్రలతో కట్టినటువంటి మందిరం ఇది. మందిరాన్ని చక్కగా ఒకసారి వీక్షించండి.
ఇది అంజీ సినిమాలో ఆయుధం ఉన్నట్టుల్లా ఫేస్ అంతా శూలం, చిన్న చిన్న ఆయుధ శూలం లాగా సేమ్ అట్టల్లా. వీటిని ఈ శిల చూడండి.
కాఠ్మాండుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో, అంటే భక్తాపూర్కి దగ్గరగా కైలాసనాథ మందిరము. ఇక్కడ ప్రజలు సంగ మహదేవ అని పిలుచుకుంటారు. అద్భుతమైనటువంటి మందిరం, నూట నలభై ఐదు అడుగుల ఎత్తు కలిగినటువంటి ప్రపంచంలో అతిపెద్ద శివ స్టాచ్యూ కలిగినటువంటి విగ్రహం. రెండు వేల పదిలో జూన్లో ఈ యొక్క మందిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ విగ్రహ పూర్తి ఆ టయానికి అయిందని చెప్పాలి. ఇక్కడ అలాగే రోప్వే కూడా ఉన్నది చక్కగా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తాపూర్ అనే ఒక అద్భుతమైనటువంటి దర్బార్ని ఇప్పుడు మీరు దర్శిస్తున్నారు. ఈ ప్రాంతం చూడగలిగితే కనీసం ఒక నాలుగు గంటలన్నా మినిమం వేచించవచ్చు. అద్భుతంగా ఉంటాయి ఇక్కడ ఉన్నటువంటి కోటలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మందిరాలు. ఇక్కడ చిన్నపాటి నగరమే ఉంది. ఇది ఇంకా రాజుల కాలంలో ఉన్నటువంటి ప్రాంతం లాగానే అనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి జనాభా, అక్కడ ఉన్నటువంటి మందిరాలు, అక్కడ ఉన్నటువంటి కట్టడాలు ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని అయితే పొందుతారు భక్తాపూర్ దర్బార్కి వెళ్ళగలిగితే కనుక. ఇక్కడ రాజుగారి మ్యూజియం ఉంది, అలాగే రాజుగారి కోట, అలాగే వారి యొక్క అంతర్గతమైనటువంటి విధానంలో
రాజుగారి ఆరాధ్య దేవత తుల్జా భవానీ మాత.
ఇక్కడ అమ్మవారి యొక్క దివ్య మందిరాన్ని మీరు దర్శించవచ్చు. రాజుగారి యొక్క కులదేవత తుల్జా భవానీ మాత. ఆ మందిరంలో వెళ్తే అక్కడ రాజుగారి యొక్క స్నానం చేసేటువంటి కోనేరు చూస్తే అదేదో ఒక నాగలోకంలో నా నాగదేవతలు స్నానం చేస్తే ఎటువంటి కోనేరులో స్నానం చేస్తారో అటువంటి విధానంలో ఉన్నటువంటి కోనేరుని మీరు దర్శించవచ్చు. ఇక్కడ తుల్జా భవానీ మాత దర్శనం వచ్చి దసరాలో ఒక్కరోజు మాత్రమే, విజయదశమి మాత్రమే ఓపెన్ చేస్తారు మందిరాన్ని.
జై కాశీ. నేపాల్లో తుల్జా భవానీ మందిరం దగ్గర ఉన్నటువంటి కోనేరు అసలుకి నాగపడగలతో అద్భుతంగా ఉందని చెప్పాలి. ఆ అద్భుతమైనటువంటి దృశ్యాలు మీకు కూడా చూపిస్తాను చూడండి. జై కాశీ.
ఇక్కడ ఉండేటువంటి నేపాల్ రాజులు ఇక్కడ ఉన్నటువంటి కోనేరులోనే స్నానమాచరించి పక్కనే ఉండేటువంటి ఆరాధ్య దేవత తుల్జా భవానీని పూజించుకుంటూ ఉండేవారు. అలాగే నేపాల్ రాజుల గురించి మనోకామన విధానంలో కూడా చెప్పాను. మనోకామన మందిరం దగ్గర ఉన్నటువంటి లోయల్లో, కొండ లోయల్లో పాలించేటువంటి గుర్ఖా రాజుల విధానము, వారు ఆరాధించేటువంటి కులదేవత మనోకామనాదేవి భగవతి, ఆ అమ్మవారి విధానం అయితే ఇక్కడ రాజులు తుల్జా భవానీ మాతని ఆరాధిస్తూ ఉన్నారు ఈ యొక్క భక్తాపూర్ యొక్క దర్బార్లో. కోటలే కదా దర్బార్లో ఏముంటుంది అనుకుని వచ్చాం, కానీ ఇక్కడ దివ్యమైనటువంటి రూపాలు ప్రతిమలు చూసిన తర్వాత చాలా మిస్ అయ్యామనిపించింది రాకపోతే కనుక. ఇక్కడ లక్ష్మీ నరసింహ యొక్క స్వరూపమైనటువంటి దర్శనం కలుగుతున్నది. ఇక్కడ నుంచి జనక్పూర్కి ఇక ప్రయాణం అవుతూ ఉన్నాం. కాఠ్మాండు నుంచి ప్రయాణమై ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకల్లా మధ్యాహ్నం పన్నెండు ఆ ప్రాంతంలో మనం జనక్పూర్కి చేరుకున్నాం. అంటే ఇండియా బార్డర్ దగ్గరకు వచ్చేసి మ్యాక్సిమం చెప్పాలంటే ఈ మధ్యలో ఒకసారి టైర్ పంచర్ కావడం, ఏమంటే ఒక ఇరవై నిమిషాలు టైర్ స్టెఫ్నీ కూడా తీసుకుపోయాం కాబట్టి వేయించుకోవడం అన్నీ జరిగిపోయాయి. ఇక్కడ సీతాకుండ అనే ప్రాంతంలో ఉన్నాం జనక్పూర్లో. ఈ సీతాకుండ దగ్గర సాయంత్రం అయితేనే గంగాహారతి అన్నీ కూడా ఇస్తారు చక్కగా. కాశీ నుంచి గంగాజలం యొక్క అనుసంధానం ఉన్నటువంటి ప్రాంతం ఇది. సీతమ్మ వారి యొక్క కుండనే దీన్ని పెట్టుకున్నటువంటి పేరు. మా గంగా సేవా మందిర్ ఇది. అక్కడి నుంచి బయలుదేరి మనము భూతనాథ మందిరంకి వచ్చాం. ఈ ప్రాంతంలోనే జనక మహారాజుకి అంతిమయాత్ర జరిగిన ప్రాంతం.
జై కాశీ. ప్రస్తుతం మనం జనక్పురి జనక్ మహల్ దగ్గరగా ఉన్నటువంటి భూతనాథ మందిరానికి వచ్చాము. జనక మహారాజుకి చివరిగా అంతిమ సంస్కారం చేసినటువంటి ప్రాంతం ఇది. జై కాశీ.
అలాగే ఇక్కడ జనక్ మహల్ అని చెప్పేసి దగ్గరగానే ఉంటుంది పెద్ద కోట మందిరం. దానికి సుమారు పద్దెనిమిదవ శతాబ్దం నుంచి దానికి ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక మహల్ అది. జనక్పూర్లో అద్భుతమైనటువంటి శ్రీరామ మందిరం మనకు చాలా అద్భుతంగా నేపాల్ స్ట్రక్చర్లో ఉంటుంది ఆ కట్టడం అంతా కూడా.
రాముల వారు ధనుస్సు పెంచినప్పుడు అది పడినటువంటి ప్రాంతము అదే ధనుష్ సాగర్. ఆ కొండమ్మ పేరే ధనుష్ సాగర్ అంటారు.
చూస్తున్నారు కదా, దీనికి ఎదురుగానే శ్రీరామ మందిరం, అద్భుతమైనటువంటి నేపాలి మందిరం ఉంటుంది. పక్కనే సీతాదేవి పూజనీయమైనటువంటి రాజదేవి ఆరాధ్య దేవత, కులదేవత అయినటువంటి అమ్మవారి దర్శనం కూడా జరుగుతుంది.
శ్రీరాముల వారి మందిరానికి ఎదురుగా హనుమంతుల వారి మందిరం కూడా మీకు దర్శనం చేయొచ్చు. ఇక్కడ దర్శనం చేస్తుంది హనుమంతుల వారు. హనుమంతునికి ఎదురుగా శ్రీరామ జానకి లక్ష్మణ యొక్క దివ్య దర్శనం ఇప్పుడు చేయబోతూ ఉన్నాం. ఆ మందిరాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. చక్కగా వుడ్ చూడొచ్చు, అంతా కూడా ఆ కొయ్యలతోనే ఆ యొక్క విధానం అంతా ఉంటుంది మందిరాలు ఇక్కడ. ఈ జనక్పూర్లో దివ్యమైనటువంటి మరో మందిరం రాజ్దేవి. ఈ రాజ్దేవి అమ్మవారిని సీతాదేవి నిత్యము పూజించుకుంటూ ఉండేది, పార్వతీదేవి యొక్క అంశ. ఈ జనక్పూర్ మహల్కి దగ్గరగానే ఉంటుంది ఈ రాజ్దేవి మందిరం. సీతాదేవి అయోధ్యకు వెళుతూ తనతో పాటు అక్కడ ఉన్నటువంటి నిజమైనటువంటి మూర్తిని కూడా తీసుకొని వచ్చి అయోధ్యలో ప్రతిష్టాపన చేసుకున్నదన్నమాట. అలాగే ఇక్కడే మనం చూస్తున్నటువంటిది సీతారాముల కళ్యాణ మండపం.
సీతారాములకి వివాహం జరిగినటువంటి ప్రాంతము జనక్పూర్లో ఉన్నటువంటి జనక్ మహల్కి పక్కనగానే ఉన్నటువంటి మండపమే కళ్యాణ మండపం. ఇక్కడే వారికి అద్భుతమైనటువంటి అంగరంగ వైభవంగా వివాహం అనేది జరిగిందని చెప్పాలి. జై జై సీతారాం.
అలాగే ఈ మహల్లో మనకి పక్కగా ఆ కారిడార్లోనే శాలిగ్రామ మండపం అని చెప్పేసి చిన్నపాటి మందిరం ఉంటుంది. అన్ని శాలిగ్రామాలే ఉంటాయి ఈ మందిరం నిండా. లక్ష్మణ మందిరం కూడా జనక మహల్ పక్కగానే ఉంటుంది. ఇప్పుడు దర్శనం చేసుకున్నది లక్ష్మణ మందిరం. అలాగే ఈరోజు రాత్రికి సీతాదేవి పుట్టినటువంటి ప్రాంతం సీతామర్హి అని చెప్పేసి మన నేపాల్ బోర్డర్ దాటగానే సీతామర్హి అనే ఒక డిస్టిక్ వస్తుంది. అక్కడే జనక మహారాజుకి ఆ యొక్క నాగలితో భూమిని దున్నుతున్నప్పుడు జానకీదేవి ఆవిర్భించినటువంటి జన్మస్థానము. ఆ ప్రాంతం కూడా రాత్రి దర్శనం చేసుకుని డైరెక్ట్ కాశీకి ప్రయాణమై వచ్చేసాం. జై కాశీ.